ప్రతివారు వివేకవంతులే. అవివేకులు అనేవారు ఈ ప్రపంచంలో ఉండనే ఉండరు. ఈ వివేకవంతులు మూడు రకాలుగా ఉంటారు. ప్రథములకు అసలు ప్రశ్న అనేదే ఉదయించదు. ద్వితీయులకు ప్రశ్న కలుగుతుంది కానీ సమాధానం స్ఫురించదు. ఉత్తములకు మాత్రం ప్రశ్న పుట్టిన వెంటనే సమాధానం స్ఫురిస్తుంది అని అనేవారు విశ్వనాథ సత్యనారాయణ గారు. ఓ రోజు ఓ కుర్రాడు ఈ కవి సామ్రాట్టును చూడ్డానికని వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. ఆ సమయానికి ఓ పెద్ద ఆయన మామిడికాయ ముక్కలు కొడుతున్నట్ట. ఈ కుర్రాడు ఆయన్ని చూసి పని మనిషి ఏమో అని అనుకున్నాడు. విశ్వనాథ గారు ఉన్నారా అని అడిగాడు. ఆ పెద్ద ఆయన కుర్రాడిని ఒకసారి పరీక్షగా చూసి, లోపలికి రా, నీ పేరేమిటి అని అడిగారు. ఈ కుర్రాడు చెప్పాడు. మీ కుటుంబం ఏంటి, ఊరేమిటి, ఇలా ఒక్కొక్కటి అడుగుతుంటే ఆ అబ్బాయికి కొంతసేపటికి విసుగొచ్చింది. ఇంతకీ విశ్వనాథ్ గారు ఎక్కడా అని అడిగాట. ఆయనతో నీకేం పని అని ఆ పెద్ద ఆయన ఎదురు ప్రశ్న వేశాడు. అప్పుడు అతను ఊరికే చూసిపోదామని అన్నట్టు అబ్బాయి. అంతే, ఆయనకు కోపం తన్నుకొచ్చింది. వచ్చిన ప్రతివాడికి నేనేం ధర్మదర్శనం ఇస్తానని చెప్పలేదు, నన్నేం చూస్తావు నా పిండాకుడు, ఎలాగో వచ్చావు కాబట్టి నాలుగు కాయలు తరిగేసిపో, నాకు కాస్త సాయం చేసినట్లయినా అవుతుంది అన్నట్ట. దెబ్బకు ఆ కుర్రాడు ఆయన కాళ్ళ మీద పడిపోయి క్షమించమని వేడుకున్నాడు. మరుక్షణంలోనే విశ్వనాథ్ గారి మనసు వెన్నపూస అయిపోయింది. లేరా అబ్బాయి, నువ్వేదో కష్టపడి వచ్చావు కానీ నేను చదవలసిన వాడినే కానీ చూడవలసిన వాడిని కాదురా అని అతన్ని దీవించి పంపించారట. అది విశ్వనాథ్ గారి వ్యక్తిత్వం.